అందరికీ నమస్కారం అండి. ఈ రోజుల్లో డబ్బు కన్నా బంగారం పైనే మక్కువ ఎక్కువ జనాలకి. అలాంటి బంగారాన్ని ప్రసాదించే స్వర్ణాకర్షణ భైరవుని కథ విన్నంతనే ఎటువంటి ఆర్థిక ఇబ్బందులైనా తొలగి స్వర్ణాన్ని ప్రసాదంగా ఇచ్చే ఈ అద్భుతమైన కథను మనం తెలుసుకోబోతున్నాం. ఈ కథను వినటం వలన మన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, అప్పుల బాధ నుండి విముక్తి దొరుకుతుంది, మీ ఇంట కనకధార కురుస్తుంది. కానీ కథలోకి వెళ్లే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లైక్ చేయడం మటుకు మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ప్రాచీన కాలంలో కాశీనగరం సమస్త విద్యలకు శక్తులకు కేంద్రంగా ఉండేది. ఆ కాశీకి అధిపతి కాలభైరవుడు. ఆయనే కాలాన్ని నియంత్రించే మహాశక్తి గలవాడు. కానీ భక్తుల బాధలను విని వెంటనే కరుణ చూపే స్వరూపమే స్వర్ణాకర్షణ భైరవ రూపం. ఒకప్పుడు కాశీ సమీపంలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉండేది. వారు అత్యంత ధర్మనిష్ఠులు, శివభక్తులు. కానీ విధి వారిని కఠినంగా పరీక్షించింది. వర్షాలు లేక పంటలు పండలేదు, అప్పులు పెరిగిపోయాయి. ఇంట్లో తిండి లేక పేదరికం పరాకాష్ఠకు చేరింది. ఏమి చెయ్యాలో తెలియని స్థితిలో ఒకరోజు ఆ బ్రాహ్మణుడు తన భార్యాపిల్లలతో కలిసి ఆకలితో బాధపడుతూ, శివ నీవే మా దిక్కు అని కాశీయాత్ర చేయాలనుకున్నాడు. అనుకున్నంతనే తన కుటుంబంతో ఆ విషయాన్ని చెప్పి కాలినడకన కాశీ విశ్వనాథుని చేరుకోవటం కోసం కాశీయాత్ర ప్రయాణం మొదలుపెట్టాడు. ఆలయంలో నన్ను నా కుటుంబాన్ని నీ వద్దకు నీవే తీసుకురావాలి అని బయలుదేరుతున్నాను అని చెప్పాడు. అనుకున్నట్టుగానే స్వామివారి కృపతో కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకోవడానికి ఆలయానికి కుటుంబాన్ని తీసుకొని వెళ్ళాడు. ఆలయ ప్రవేశం అయిన తర్వాత, స్వామి నా కుటుంబాన్ని నీ దగ్గరకు తీసుకొని వచ్చాను, రక్షిస్తావో లేదా నీలోనే లీనం చేసుకుంటావో నీ ఇష్టం స్వామి, నిన్ను నమ్మి నీ సన్నిధికి వచ్చాను అని ప్రార్థించాడు. అప్పుడు ఆ రాత్రి అక్కడే నిద్రకు ఉపక్రమించారు. ఆ రాత్రి ఆయనకు ఒక స్వప్నం వచ్చింది. స్వప్నంలో భయంకరమైన తేజస్సుతో, కళ్ళల్లో అగ్నిజ్వాలలతో, చేతిలో ఖడ్గం, కపాలం పట్టుకున్న భైరవుడు దర్శనం ఇచ్చాడు. ఆ రూపాన్ని చూసిన బ్రాహ్మణుడు ఎంతో భయపడిపోయాడు, వణికిపోయాడు. స్వామివారు ఇలా మాట్లాడారు, భయపడకు, నేను స్వర్ణాకర్షణ భైరవుడిని, నీ కష్టాలు తొలగించడానికి వచ్చాను. నిన్ను నీ కుటుంబాన్ని తీసుకుని నీవు నీ ఇంటికి వెళ్ళు, నేను నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాను అని భైరవుడు అన్నాడు. మరుసటి రోజు ఉదయం బ్రాహ్మణుడు లేచి చూసేసరికి అంతా విచిత్రంగా తోచింది. ఇక స్వామివారి మాట ప్రకారం కుటుంబాన్ని తీసుకొని బయలుదేరాడు ఆ బ్రాహ్మణుడు ఇంటికి. ఇంటికి చేరుకున్న ఆ బ్రాహ్మణుడు ఆ రాత్రికి నిద్రకు ఉపక్రమించి తెల్లవారుజామున లెగిసి చూశాడు. ఒక్కసారిగా విచిత్రం, తన ఇంటి ముందు నేలలో నుంచి బంగారు నాణాలు బయటికి వస్తూ ఉన్నాయి. ఆశ్చర్యంతో కళ్ళను నమ్మలేకపోయాడు. ఆ బంగారం కేవలం సంపద కోసమే కాదు, అది అప్పులు తీర్చడానికి, గౌరవంగా జీవించడానికి, ధర్మ మార్గంలో నిలబడడానికి మాత్రమే కాదు, ధర్మకార్యాలు చేయడానికి ఎల్లప్పుడూ నీకు స్వర్ణం లభిస్తుంది అని అశరీరవాణి పలికింది. అక్కడ నుండి ఆ బ్రాహ్మణ కుటుంబం అందరికీ సహాయం చేస్తూ స్వామివారి లీలలను అందరికీ బోధిస్తూ జీవనం సాగించారు. అప్పటి నుంచి భక్తులలో ఈ విశ్వాసం ఏర్పడింది. స్వర్ణాకర్షణ భైరవుడు భక్తితో పూజిస్తే అప్పుల బాధల నుంచి బయటపడగలుగుతాము. ఆకలి, దారిద్ర్యం తొలుగుతాయి. అన్యాయంగా వచ్చిన కష్టాలు నశిస్తాయి. సంపద ధర్మబద్ధంగానూ లభిస్తుంది అని అందరూ తెలుసుకున్నారు. కానీ భైరవుడు ఒక హెచ్చరిక కూడా ఇచ్చారు. లోభంతో నన్ను కోరితే నేను దూరం అవుతాను. భక్తితో నిష్కళంక మనసుతో కోరితే నీ ఇంటికి నేనే రక్షణగా నిలుస్తాను అని సందేశాన్ని ఇచ్చారు. అందుకే ఇప్పటికీ చాలామంది అష్టమి రోజున, కృష్ణపక్ష అష్టమి రోజున, కాలభైరవ జయంతి రోజున స్వర్ణాకర్షణ భైరవుణ్ణి పూజిస్తారు. దేశం మొత్తంలో మనకు స్వర్ణాకర్షణ భైరవ ఆలయాలు రెండే రెండు చోట్ల ఉన్నాయి. అందులో మొదటిది చిదంబరంలోని అష్టభైరవులలో ఒకలైన స్వర్ణాకర్షణ భైరవుడు. రెండవది రాజమండ్రి గోదావరి నదీ తీరాన మరొక ఆలయం ఉంది. అది స్వర్ణాకర్షణ భైరవుని ఆలయం. ఈ ఆలయాలను ఒక్కసారి దర్శించినంతనే కష్టాలు తొలగించే అద్భుతమైన శక్తిగల ఆలయాలు స్వర్ణాకర్షణ భైరవుని ఆలయాలు. కానీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, డబ్బు దేవుడు కాదు. కానీ ధర్మానికి డబ్బు సువర్ణం తోడైతే అదే భైరవుని ప్రసాదం. దీనిని స్వార్థానికి కాకుండా ధర్మానికి ఉపయోగిస్తే తప్పకుండా స్వామివారి కృప అందరిపైన ఉంటుంది. స్వామివారిని దర్శించి తరించండి. ఓం నమో స్వర్ణాకర్షణ భైరవాయ నమః.